Welcome to D Y News.
విద్యా వ్యవస్థను బలోపేతం చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ గురువారం క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా జిల్లా కలెక్టర్ పాపన్నపేట మండలం చికోడు జిల్లా పరిషత్ హైస్కూల్ మరియు షెడ్యూల్డ్ కులాల బాలుర వసతి గృహాన్ని సందర్శించారు. ముందుగా విద్యార్థుల భోజనశాలను, స్టోర్ రూమ్ను పరిశీలించారు. మెనూ అమలు తీరును హైస్కూల్ ప్రధానోపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం తరగతి గదిలో కలెక్టర్ టీచర్గా మారి పాఠాలు బోధించి ప్రశ్నలతో విద్యార్థుల సామర్థ్యాలను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విద్యా వ్యవస్థను బలోపేతం చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, అందులో భాగంగానే మెనూ సమర్థవంతంగా అమలు చేస్తున్నామని తెలిపారు. విద్యార్థులు ఉన్నత చదువులు చదివి రాబోయే తరానికి ఆదర్శంగా నిలవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట చికోడు జిల్లా పరిషత్ హైస్కూల్ ప్రధానోపాధ్యాయురాలు, సంబంధిత ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Electronic configuration one s, two s, two p, three d విన్నారా? ఎస్ ఆర్బిటాల్ మ్యాక్సిమం ఎన్ని ఎలక్ట్రాన్స్ ఉంటాయి? Three s two. Next తర్వాత త్రీ ఎస్ టూ తర్వాత త్రీ పి. యాడ్ చేసుకో, ఎంత వచ్చింది యాడ్ చేసుకో,
కౌంట్ చేయవా పైన? ట్వంటీ రావాలి.
ఎంత అయింది? ట్వెల్వ్ అయింది. ఇంకా ఛాన్స్ ఉంది. ఇలా మ్యాక్సిమం పెట్టుకోవచ్చు నువ్వు.
మ్యాక్సిమం ఎంత ఉంటే అంత పెట్టుకోవాలి.
ఎంత ఉంటుంది పీలో?
సిక్సా ఎంత?
Cos ninety. So maths అందరు సరిగ్గా అర్థమవుతుందా? ఎంతమంది ఎంపీసీ తీసుకుంటారు? ఎంపీసీ ఎందుకు అంత తక్కువ?
ఎంపీసీరా?
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఫోర్ మెంబర్స్ అయినా ఫైవ్. మొత్తం ఫిల్ అయిపోయినాక అప్పుడు థర్డ్ ఆర్బిటాల్ పోయింది. బట్ థర్డ్ ఆర్బిటాల్ ఎస్ ఉంటుంది, పి ఉంటుంది, డి ఉంటుంది, మూడు ఉంటాయి. ఆ మూడు ఉన్నప్పుడు డి ఎందుకు ఫిల్ కాలేదు? డి కాకుండా ఫోర్కి పోయిందంటే జంప్ అయింది కదా. థర్డ్ ఆర్బిటాల్ ఎస్ ఉంటుంది, పి ఉంటుంది, డి ఉంటుంది. ఎస్ పి డి అయిపోయినాక కదా ఫోర్కి పోవాలి. బట్ డి కాకముందే ఫోర్కి పోయింది ఎందుకు?
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.